ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు భారీ ఊరట లభించింది. సుప్రీంకోర్టులో ఆమెకు బెయిల్ మంజూరైంది. ఈడీ, సీబీఐ కేసుల్లో ఆమె దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లను ధర్మాసనం ఒకేసారి విచారణ జరిపింది. కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గీ వాదనలు వినిపించారు. మొత్తం గంటన్నర పాటు వాదనలు జరిగాయి. ఇరువైపుల వాదనలు విన్న ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేసింది. సో సిబిఐ తుది ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఈడీ దర్యాప్తు పూర్తి చేసింది. దర్యాప్తు సంస్థల దర్యాప్తు పూర్తయిన నేపథ్యంలో నిందితురాలు జైల్లో ఉండాల్సిన అవసరం లేదని అభిప్రాయపడింది కోర్టు. ఈ మూడు ప్రధాన అంశాల ఆధారంగా నిందితురాలికి బెయిల్ మంజూరు చేస్తున్నామని జస్టిస్ బిఆర్ గవాయ్ అలాగే జస్టిస్ విశ్వనాథన్ తో కూడిన ధర్మాసనం తీర్పిచ్చింది. లిక్కర్ కేసులో మార్చ్ పదిహేనవ తేదీన తన నివాసంలో కవితను ఈడీ అదుపులోకి తీసుకున్న సంగతి తెలిసిందే. ఇక ఏప్రిల్ పదకొండున ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను సీబీఐ అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. సో మొత్తం ఈ కేసులో ఐదు నెలల పైనే ఆమె తిహార్ జైల్లో గడిపారు. సాయంత్రంలోగా కవిత బయటకు వస్తారంటున్నారు.
జరిగింది. సుప్రీంకోర్టు ఇంతకుముందు ఒక జడ్జిమెంట్ చెప్తే ఆ జడ్జిమెంట్ తప్పుగా కోర్టు చేశారని హైకోర్టుని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
సో ఇవన్నీ చూసుకుంటే అసలు అరెస్ట్కి వీళ్ళ దగ్గర మెటీరియల్ లేదు. నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చాను, అరెస్ట్ అయింది ఫిఫ్టీన్త్ మార్చ్, ఆ రోజు నుంచే నేను చెప్పుకుంటూ వచ్చాను ఈ అరెస్ట్ it self is illegal అని. ఇదో అదే జరిగింది. సుప్రీంకోర్టు ఈరోజు అదే చెప్పింది, అరెస్ట్ is illegal అన్నది. తను బెయిల్ పెట్టాల్సిన అవసరం లేదు. ఐదు వందల మంది విట్నెస్లు ఉన్నారు. మీకు చిన్న ఉదాహరణ ఇస్తాను. Five hundred witness into forty accused counsels లెక్కేసుకుంటే twenty thousand days అవుతుంది. ఒక్కరోజు ఒక్క క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తే ఇరవై వేల రోజులు అవుతుంది. దీనిలో punishment highest punishment seven years. And supreme court ఈరోజు అన్నది రూ ఒక్క వన్ రూపీ కూడా మనీ ట్రయల్ లింకింగ్ జరగలేదు కవిత గారికి. బుచ్చిబాబు గురించి మాట్లాడడం జరిగింది ఈడీ వాళ్ళ తరఫున న్యాయవాది. బుచ్చిబాబు అక్యూజ్డే కాదు ఈడీలో, తనకు పైసలు వచ్చాయని అన్నారు వాళ్ళు, తను అక్యూజ్డే కాదు. సో అన్ఫేర్ ప్రాసిక్యూషన్గా చేయడం వలన కవిత గారికి బెయిల్ ఇవ్వడం జరిగింది.
గతంలో కవిత
కవిత గారి ఇన్వాల్వ్మెంట్ లేదు. అండ్ ఒక్కటి స్పష్టంగా చేస్తున్నాను, అరెస్ట్ అయిన రోజు కవిత గారు అన్నారు కడిగిన ముత్యంలా బయటకు వస్తా అని. You mark my words, కడిగిన ముత్యంలా బయటకు వస్తా అన్నారు. సుప్రీంకోర్టు క్లియర్ ఫైండింగ్ ఇచ్చింది, తనకి ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు అని.
గతంలో కవిత గారి అరెస్ట్ కానీ, ఆ తర్వాత ఆమె రిమాండ్ రిపోర్ట్స్లో కానీ, సిబిఐ కానీ, ఈడీ ఛార్జ్షీట్లో అనేక అభియోగాల్ని, ఆరోపణలు కవిత గారి మీద మోపినటువంటి పరిస్థితి. వాటన్నిటికీ కాదని ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు వచ్చినట్టుగానే భావించవచ్చా?
మీరు అందరు విన్నారు, దాంట్లో క్లియర్ ఫైండింగ్స్ కూడా సుప్రీంకోర్టు ఇచ్చింది. తన ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ లేదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది ఈరోజు.
అంటే ఇప్పుడు బెయిల్ మంజూరు చేశారు కదా, ఎ- ఎలాంటి కండిషన్స్ ఉన్నాయి?
కండిషన్స్ సిసోడియా గారికి ఇచ్చిన కండిషన్స్ పెట్టారు. పది లక్షలు రెండు షూరిటీలు పెట్టమన్నారు, పాస్పోర్ట్ సరెండర్ చేయమన్నారు. సో అవన్నీ జనరల్ కండిషన్స్, అవన్నీ చేస్తాము. అండ్ ఎటువంటి ఆఫీస్ ముందు రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కేసు ట్రయల్ నడుస్తుంటుంది, తను ట్రయల్కి అపియర్ అవుతారు, అందరు అయినట్టే అందరూ యాజ్ యూజువల్గా తను అపియర్ అవుతారు.
ఇవాళ కవిత గారు జైలు నుంచి విడుదలయ్యేటువంటి అవకాశం ఉందా సార్?
ఈ రోజే విడుదలవుతారు. ఇప్పుడు మేము రెడీగా ఉన్నాం. టూ ఓ క్లాక్ వరకు జడ్జిమెంట్ వస్తుంది. జడ్జిమెంట్ రాగానే మేము ట్రయల్ కోర్టులో ఇస్తాము. షూరిటీస్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. అవన్నీ పెట్టంగానే అది ఇంటిమేషన్ జైలుకి వెళ్ళడం జరుగుతుంది and she'll be released immediately.
Sir.
సార్,
ట్రయల్ కోర్టులో సబ్మిట్ చేయాలి. ట్రయల్ కోర్టు ఎక్కడైతే కేసు పెండింగ్ ఉందో అక్కడ సబ్మిట్ చేయాలి. We are ready with it. Our panel is ready. Yeah
కడిగిన ముత్యంలా బయటకు వస్తుందన్నారు. ఇది జస్ట్ బెయిల్ మాత్రమే, ఇంకా ట్రయల్ ప్రాసెస్ ఉంది కదా, ఖచ్చితంగా నిర్దోషిగా బయటకు వస్తారా?
తను బెయిల్ మీద ఏవేవైతే తన మీద అభో అభియోగాలు మోపారో అవన్నీ సుప్రీంకోర్టు తిరస్కరించింది ఈరోజు. That's itself is sufficient. తన ముందు ఉన్న అభియోగాలు అన్నీ సుప్రీంకోర్టు తిరస్కరించింది క్లియర్గా ఈరోజు. That itself is sufficient to say తన ఇన్వాల్వ్మెంటే లేదు. ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా ఉందని చిత్రీకరించారు. మీరు గమనిస్తే తను అరెస్ట్ చేసింది పదిహేను మార్చ్, ఎంపీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది పదహారు మార్చ్. మీకు దీంతోనే అర్థమవుతుంది ఒక్కరోజు ముందు ఎందుకు అరెస్ట్ చేశారు అంటే ఏమైనా భయపడుతున్నారా తను బయటకు వస్తుంది ప్రచారం చేస్తుందని?
మాగుంట శ్రీనివాసరెడ్డి గారి వ్యవహారానికి సంబంధించి కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టు సుప్రీంకోర్టు ఇవాళ విచారణ
పిక్ అండ్
మాగుంట
సందర్భంగా.
చూస్గా విట్నెస్ని, అక్యూస్ని
మాగుం కరెక్ట్ కరెక్ట్
చేర్చారు అనేది ప్రధాన ఆరోపణ.
ఎదుర్కొంటున్నారు.
కరెక్ట్ కరెక్ట్ అది నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. మాగుంట శ్రీనివాసరెడ్డితోనే క్రైమ్ స్టార్ట్ అయింది అని అన్నారు. సో మాగుంట శ్రీనివాసరెడ్డిని అక్యూజ్గా పెట్టలేదు. అయితే ఈ క్వశ్చన్ సుప్రీంకోర్టు అడిగితే ఈడీ వాళ్ళ న్యాయవాది ఏం చెప్పారంటే తను చేతులు దులుపుకున్నారని చెప్పారు. తను చేతులు దులుపుకున్నారని చెప్పారు కోర్టుకి. అంటే ఎవరో ఒక ఎక్స్వైజెడ్ పర్సన్ క్రైమ్ చేస్తాడు, ఆయన చేతులు దులుపుకుంటే ఆయన మీద అక్యూజ్ చేయరు ఆయనని. కానీ ఎవరికైతే సంబంధం లేదో, రిమోట్గా కూడా కనెక్షన్ లేదు, వన్ రూపీ మనీ ట్రైల్ దొరకలే ఆమె దగ్గర. తను కేవలం ఒక ఫార్మర్ చీఫ్ మినిస్టర్ బిడ్డ కాబట్టి అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. No material at all for her arrest.
ఈ ఫార్మాలిటీస్ అన్ని పూర్తయి ఎప్పటి వరకు మేడం బయటకు వచ్చావు?
సాయంత్రం సిక్స్ సెవెన్ వరకు రిలీజ్ అవుతారండి.
Seven ఓ clock.
Yeah, thank you.